Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో మన కోసం బాబాగారు ఒక అద్భుతమైన మంచి సందేశం అనేది తీసుకొచ్చారండి. తల్లి, ఈ సందేశం నీకోసమే, నువ్వు ఖచ్చితంగా వినే తీరాలి. నీ రక్త సంబంధమే తిరుగులేని దెబ్బ కొట్టబోతున్నారు. నువ్వు కోలుకోలేని, నీ మీద చాలా గట్టి దెబ్బ పడబోతుంది. నువ్వు వారిని గట్టిగా నమ్ముతున్నావు. గుడ్డిగా నమ్మి మోసపోవద్దు తల్లి. ఒక్కసారి నువ్వు కింద పడ్డ తర్వాత లేవాలంటే ఎంత కష్టమో నీకు తెలియదు. కాబట్టి జాగ్రత్తగా నీ సాయి ఒక్కసారి విను. నువ్వు జాగ్రత్త పడి నీ జీవితాన్ని కాపాడుకోవాలి అని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు, ఎవరు ఎలాంటి దెబ్బ వేయబోతున్నారు, ఎలా జాగ్రత్తగా ఉండాలని మన సాయినాథుని మాటల్లోనే విందామా? ప్రాబ్లమ్స్ లేని మనిషి అంటూ ఉండరు, కష్టాలు లేని జీవితం అంటూ ఉండదు. ఎన్నో సమస్యలతో తట్టుకోలేక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని మాకున్న సమస్యలు తొలగించుకొని ఒక మంచి జ్యోతిష్యుని వెతుకుతున్నాము అనుకుంటే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ. ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లోనే చక్కటి పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతుందన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, వ్యవసాయ సమస్యలు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా సరే 24 గంటల్లోనే మీకు ఖచ్చితమైన పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారు చేసే పూజల ద్వారా, పరిహారాల ద్వారా మీ సమస్య అయితే ఖచ్చితంగా తొలగిపోతుందండి. చాలా నమ్మకమైన గురువుగారు కాబట్టి నేను ఇంత దూరం చెబుతున్నాను. మీ యొక్క సమస్యలను తీర్చుకోవటానికి సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి మీరు ఉన్న చోట నుంచే ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని కాంటాక్ట్ అయ్యి మీ జాతకం అనేది చెప్పించుకొని జాతకంలో దోషాలు కూడా తొలగించుకోవచ్చండి. నేను చెప్పించుకుని నాకు నమ్మకం కుదిరింది కాబట్టి మీకు ఇంత దూరం తెలియచేయటం జరుగుతుంది. సో మీరు కూడా ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ గురువుగారికి కాల్ చేయండి, మీ ప్రాబ్లం నుంచి బయటపడండి ఫ్రెండ్స్. ఇక మన కోసం బాబాగారు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు కదా. ఆ సందేశం ఏంటి అంటే, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఎప్పుడైనా కానీ ఒక తల్లి కడుపున పుట్టిన తోబుట్టువులు ఒకరి క్షేమం ఒకరు కోరుకోవాలి. బంధుత్వం అంటే ఒకరి క్షేమం ఒకరి కోరుకుంటూ వారు బాగుండాలి అనుకోవాలి. కానీ ఒకరు ఎదుగుతుంటే మరొకరు ఈర్ష్య, ద్వేషం అనేది చూపిస్తూ ఉన్నప్పుడు చాలా బాధగా ఉంటుంది. అలాంటిదే ఇప్పుడు నీ జీవితంలో జరగబోతుందమ్మా. నీ యొక్క బంధువులే, నీ రక్త సంబంధీకులే, నీ కుటుంబ సభ్యులే, నీ వాళ్ళే, నీ ఇంట్లో వాళ్ళే నీ యొక్క ఎదుగుదల చూసి కుళ్ళుకొని రగిలిపోతున్నారు. ఆ బంధం ఎవరు, ఆ రక్త సంబంధానికి ఎందుకు ఇంత కోపం అని తెలుసుకోవాలనుకుంటున్నావు కదా. అయితే జాగ్రత్తగా నీ సాయి వాక్కు విను. నీ సాయి మాట విన్న తర్వాత ఎలా జాగ్రత్త పడాలి అనేది నీకు ఖచ్చితంగా తెలుస్తుంది. నీ జీవితంలో జరుగుతున్నది ఏంటో నీకు తెలుసా? ఇది అందరి గురించి చెబుతున్న మాట కాదు. నువ్వు ఎవరైతే ఈ కష్టాలు పడుతున్నారో వారి గురించే. చాలామంది 100కి 90% మంది తోబుట్టువులతో ఎంతో ప్రేమగా ఒకరికి కష్టం వచ్చినప్పుడు మరొకరు సహాయపడుతూ, ఒకరి కష్టంలో ఉన్నప్పుడు మరొక కష్టం నుంచి గట్టెక్కించి ఆపదలో భరోసాగా ఉండి కంటికి రెప్పలా కాపాడుకునేవారు చాలామందే ఉన్నారు. అయితే ఈ యొక్క నీ విషయంలో జరిగేది చాలా వ్యత్యాసంగానే ఉంది తల్లి. నీవు ఎదుగుతుంటే నీ మీద అసూయతో నీ ఎదుగుదల చూడలేకపోతున్నారు. తనతోటి ఎప్పుడు కూడా కోపంతో, ఆవేశాలతోటి, అర్థం లేని మూర్ఖత్వాలతోటి ఎదుటి వారి యొక్క నాశనం కోరుకునే విధంగా నీ మీద ఇప్పుడు అంత కోపం అనేది చల్లుతున్నారు. బిడ్డ, ఇప్పుడు నువ్వు చూస్తున్నావు కదా, ఏదైతే నేను చెబుతున్నానో, నువ్వు ఏదైతే వింటున్నావో నీ జీవితంలో ఇప్పుడు జరుగుతూ ఉంది. నువ్వు ఎప్పుడు కూడా నా వారే కదా, నా కుటుంబ సభ్యులే కదా, నా రక్త సంబంధికులే కదా, నా తోబుట్టువులే కదా అని అందరినీ ప్రేమిస్తావు, ఆదరిస్తావు, కష్టంలో ఆదుకుంటావు. ఎంతైనా కానీ వారి మీద నువ్వు జాలి చూపిస్తూ ఉంటావు. అది నీ మంచి మనసు. ఎంతగా నువ్వు వారిని ఇష్టపడతావంటే నీకు లేకపోయినా వారికి పెట్టాలి అన్నంతగా ఇష్టపడుతూ ఉంటావు. ఎంతగా నువ్వు వారిని ఇష్టపడకపోయినా వారి కోసం త్యాగం చేస్తున్నావో వారికి అర్థం కాదు. ఏదైనా నీకు కష్టతరంగా అనిపించినా వారి కోసం ఆ కష్టాన్ని ఓర్చుకొని వారి మనసు ఎక్కడ నొప్పి కలుగుతుందో అని నువ్వు ఆ బాధని ఓర్చుకుంటూ ఉంటావు. అంత మంచి గొప్ప మనసు తల్లి నీది. కానీ వారు నీ మీద అసూయపడుతూ ఉన్నారు. నీ చిరునవ్వు అనేది నీ పెదవుల మీద ఎప్పుడూ ఉంటుంది. కానీ వారు నీ మీద కోపంతో మనసులో ద్వేషం పెట్టుకొని ఉన్నారు. వారిని మంచి స్థాయిలో నిలబెట్టాలని నువ్వు తాపత్రయపడితే నువ్వు ఎక్కడ మంచి స్థాయికి వెళ్తావు అని వారు చూస్తూ ఉన్నారు. వారు మంచి స్థాయికి వెళ్తే నువ్వు సంతోషపడతావు. కానీ నువ్వు ఎక్కడ గొప్ప స్థాయికి వెళ్తావో, గొప్పగా బతుకుతావో, నువ్వు మంచి విలువలను ఎక్కడ సంపాదించుకుంటావో అని వారు కుళ్ళుకొని చచ్చిపోతున్నారు తల్లి. నీ మీద పడి కడుపులో కడుపులోనే ఏడుస్తున్నారు. వారు నీ మీద ఎంతో బాధ అనేది కూడా కాదు, చాలా ఈర్ష్య అనేది చూపిస్తున్నారు. నీ మంచితనం వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారమ్మా. నీ యొక్క మంచితనానికి భగవంతుడు నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. నిన్ను కష్టాల్లో ఉన్నప్పుడు, ఆపదల్లో ఉన్నప్పుడు ఏదో ఒక రకంగా నీకు సహాయపడుతూనే ఉంటారు. కానీ వారు మాత్రం నువ్వు ఎక్కడ ఎదిగిపోతావో, ఎక్కడ మంచి పేరు తెచ్చుకుంటావో అని కడుపులో కుళ్ళుకుంటూ ఉన్నారు. వారి స్వార్థ మనసు అలా ఉంది తల్లి. అంటే నీ తోబుట్టులే కావచ్చు, నీ యొక్క రక్త సంబంధికులే కావచ్చు, నీ బంధువులే కావచ్చు, నీ యొక్క చాలా ఇష్టమైన వాళ్ళే కావచ్చు, నిన్ను ఒక అస్త్రంలా వాడుకుంటున్నారు. ఇలా వాడుకుంటున్నారు అని చెప్పి చాలా రకాలుగా నేను తెలియపరిచాను. అయినా నువ్వు తెలుసుకోలేనట్టే ఉంటున్నావు. ఎందువల్లంటే నా వాళ్లే కదా, ఎక్కడికి పోతారులే, నా వాళ్లే కదా, నన్ను ఏమన్నా కూడా నా వాళ్లే కదా అనే ఒక్క మాటతో నువ్వు అన్నిటినీ కూడా చూసి చూన్నట్టు వెళ్ళిపోతున్నావు. నువ్వు చేసిన పుణ్యం అనేది ఎప్పటికి కూడా నీకు ఏదో ఒక రూపాన కలిసి వస్తుంది. వారు ఈ రోజు నిన్ను మోసం చేసి నీ నుంచి ఏదైనా కానీ పొంది ఆ పొందిన దాని సంతోషంగా ఆనందంగా బతకవచ్చు. కానీ అది తాత్కాలికమే బిడ్డ. ఎప్పుడైనా కానీ ఎదుటి వారి దగ్గర న్యాయంగా ఉండి న్యాయంగా ఆశించి న్యాయమైన మార్గంలో అడుగుపెట్టినప్పుడు మాత్రమే అది చిరకాలం నిలిచి ఉంటుంది. అలా కాకుండా మోసం చేసి వారిని దెబ్బ కొట్టాలి అని సంపాదించుకుంటే అది ఎంత పెద్ద ఆదాయమైనా సరే అది ఖచ్చితంగా మధ్యలోనే నీరు కారినట్టు కారిపోతుంది. కాబట్టి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. నీకు మధ్యలో వారి గురించి తెలిసి బాధ కలిగినా కూడా ఆ సంతోషం అనేది నీకు నిలకడగానే ఉంటుంది. కానీ నష్టపోయేది వారే. భవిష్యత్తులో నువ్వు నష్టపోకూడదనే నీకు వారి గురించి తెలియచేయాలనే ఈరోజు నేను చెబుతున్నాను. ఎందువల్లంటే నష్టపోయిన తర్వాత డబ్బు పోతేనో ఆశలు పోతేనో తర్వాత నీ మంచితనం వల్ల నీ యొక్క మంచి మనసు వల్ల సంపాదించుకుంటావు. కానీ మనసుకు గాయమైతే అది ఎంత బాధగా ఉంటుందో కదా. తర్వాత బాబాని నా దగ్గరికే వస్తావు. అందుకే పూర్తిగా వారి గురించి గ్రహించి తెలుసుకొని జాగ్రత్త పడతావనే ఇంత దూరం చెబుతున్నాను తల్లి. వాళ్ళు ఎలా ఉన్నారు అంటే జీవితంలో అడుగు ముందుకు వేసి నిన్ను మోసం చేస్తూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఉన్నారు బిడ్డ. అది కేవలం తాత్కాలికమే. వారికి ఆ విషయం తెలియడం లేదు. ఇక్కడ నేను అటువంటి మోసపూరితమైన మనుషుల గురించి మాట్లాడటానికి నేను ఎప్పుడూ ముందుకు రాను. కానీ నా యొక్క బిడ్డ, నా యొక్క భక్తునివైన నువ్వు, నా యొక్క భక్తునివైన ప్రియమైన బిడ్డవు కదా నువ్వు. అందువల్లే నీకు ఎక్కడ గాయం తగులుతుందో, నీ మనసు ఎక్కడ చివుని బాధ కలుగుతుందో అని ఇంత దూరం చెబుతున్నాను. కేవలం నీ యొక్క మంచి మనసు, నువ్వు ఉండే ఈ విధంగా ఉండేవారికి వారి అవసరాలు తీర్చుకోవటానికి నిన్ను పాములా వాడుకుంటున్నారు. అది నువ్వు గ్రహించలేక లేదా గ్రహించి కూడా వారి యొక్క అవసరాలు తీర్చినప్పుడు నీకు ఏదైనా అవసరం వచ్చినా, లేదా నీకు కాసేపు మాట్లాడాలి అని చెప్పి వారితో అనిపించినా, లేదా వారితో నీకు ఏ విధమైన పని పడినా మనస్ఫూర్తిగా మనసులో ఎటువంటి కల్మషం అనేది లేకుండా ఎప్పుడు కూడా నీ కోసం ముందడుగులో ఉంటున్నారా లేదా అనేది నువ్వు గ్రహించాలి. నువ్వు ఎదుగుతున్నప్పుడు ఎటువంటి దుర్మార్గమైన మాటలు కానీ లేదా దుష్పూరితమైన మాటలు కానీ నిన్ను అనగదొక్కేటువంటి ఆలోచనలు కానీ చేస్తున్నారా అని నువ్వు కాస్త తెలుసుకోవాలి. ఎప్పుడైనా నీ సంతోషమే వారి యొక్క సంతోషంగా భావించి నమ్మి ప్రేమగా ఆప్యాయత చూపించినప్పుడు ఆ బంధం ఎలా ఉంది అని నువ్వు ఖచ్చితంగా గమనించాలి.
బిడ్డ, నువ్వు అలా గమనించినప్పుడే నీ యొక్క నీ వారెవరు, నీ వారు ఎవరు కాదు అనేది నీకు అర్థమవుతుంది. ఒకరోజు నిన్ను ఎప్పుడైనా కానీ ఏ విధమైన బరువుని నీ గురించి వారి మనసు వారు పెట్టుకోవడం లేదు. నీ బరువుని వారు ఎప్పుడు కూడా మోయరు. నీకు సహాయం చేసి వారు చిక్కుల్లో ఇరుక్కోవాలనుకోరు. ఒక్క రూపాయి కూడా నీకు ఖర్చు చేయాలని అనుకోరు. కనీసం నువ్వు తినే అన్నం ముద్దని కూడా లెక్క పెట్టుకుంటున్నారు అంటే వాళ్ళు నీకు ఎంత విలువిస్తున్నారు నువ్వు గమనించాలి కదా. దీనంతటికీ కూడా కారణం వారి యొక్క చెడు బుద్ధి, చెడు ఆలోచన. ఇక్కడ వారికి కావాల్సింది నీ చేత వారికి అవసరం. నీ దగ్గర ఏదో ఒక అవసరం ఉంది కాబట్టే నీ చుట్టూ తిరుగుతున్నారు అని గమనించు. నీవు ఒక తోబుట్టుగా ఎటువంటి ప్రేమను కానీ ఆప్యాయతను కానీ వారికి చూపించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు. కానీ వారు అలా లేరు తల్లి. ఆ విషయాన్ని నువ్వు గ్రహించాలి కదా. ఇక్కడ ఇవన్నీ కూడా నీ జీవితంలో జరుగుతున్నప్పుడు ఏముందలే, నాకంటూ ఎవరున్నారు, తప్పు ఒప్పు ఎవరిపైన వారు పోతారులే అని నువ్వు ఎవరి కర్మకు వారు ఉంటారులే అని వదిలేస్తావు. కానీ వారు అనుకోరు కదా. నా వంతు సాయం నేను చేస్తాను అని నువ్వు అనుకుంటావు. అది నీ మంచి మనసు. నీ మంచి మనసు తగ్గట్టు నీకు భగవంతుడు ఎప్పుడు సాయం చేస్తాడమ్మా. వారు చేసిన తప్పులకు ఎప్పుడైనా సరే ఒకరోజు తప్పకుండా శిక్ష అనేది అనుభవిస్తారు. నా మంచితనానికి ఎప్పుడైనా ఒకరోజు పుణ్యం దక్కకుండా ఉంటుందా అని చెప్పి వారు చెప్పిన దాన్ని ప్రతీదీ కూడా నువ్వు చేసుకుంటూ పోయావు అంటే కనుక, ఏది చెప్పినా కూడా నువ్వు అమాయకంగా తలూపావు అంటే చివరికి నిన్ను కూడా పూర్తిగా దెబ్బతీస్తారు. ఎప్పుడైనా కూడా నువ్వు వెలిగించిన దీపమే నిన్ను కాల్చేస్తే అది నిప్పైనా కూడా ఆర్పాలి కదా. అలాగే నీ సొంత వారైనా కూడా కాస్త దూరం పెట్టు. ఎవరిలో ఎంత ఉండాలో అంతే ఉండు. డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకుంటావు. కానీ నీ మనసులో ఏదైనా వారి మీద చెడు అభిప్రాయం పడినా, నీ మనసుని వారు గాయపరిచినా అది తట్టుకోవడం చాలా కష్టం కదా. అందుకే బిడ్డ ఇంతలా చెబుతున్నాను, నీ మనసు బాధపడకూడదు అనే చెబుతున్నాను. నేను మోసపోయాను, నా వాళ్ళే కదా మోసం చేశారు అని నువ్వు అనుకోవచ్చు. కానీ నీ కన్నే నీ వేలే నీ కన్ను పొడిస్తే బాధ నీకే కదా. నీ కన్నే నా చెయ్యే కదా పొడిచింది అని ఊరుకుంటావా? కన్ను అనేది దెబ్బ అనేది తగులుతుంది. అలాగే అన్నీ కూడా జరిగిపోయిన తర్వాత ఏది కూడా సాధ్యం కాదు. ముందుగా జాగ్రత్త పడటం అనేది మంచిది. అది నీ వాళ్ళ నా వాళ్ళ పరాయి వాళ్ళ అనేది పక్కన పెట్టి నీవు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. నీ కోసం కాకపోయినా నిన్ను నమ్ముకున్న వారి కోసమైనా నువ్వు కొందరికి దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఏ విధంగా ఉండాలి అంటే వాళ్ళు రక్త సంబంధీకులైనా, నీ బంధువులైనా, నీ ఇంట్లో వాళ్ళైనా ఎంతలో ఉండాలో అంతలో ఉండు. ఒకసారి నువ్వు వారికి గట్టిగా బుద్ధి చెప్పావు అంటే ఇక నీ జోలికి రారు కదా, నిన్ను మోసం చేయాలని చూడరు కదా. గట్టిగా సమాధానమైనా ఇవ్వు బిడ్డ. అప్పుడే వారు నీ విలువ ఏంటో తెలుసుకుంటారు. నిన్ను మోసం చేయాలి అనే ఒక ఆలోచన అనేది లేకుండా చేసుకుంటారు. అలా కాకుండా నువ్వు ఎప్పుడూలాగే ఉన్నావంటే ఖచ్చితంగా నిన్ను మోసం చేసి నీ మనసును గాయపరచటం మాత్రం తప్పకుండా జరుగుతుంది. నువ్వు బాధపడ్డావంటే ఈ సాయి కూడా బాధగా ఉంటుంది. నీ తండ్రిని కదా నేను, ఎవరిని కూడా నమ్మలేనటువంటి రోజులమ్మా ఇవి. అవసరానికి మాత్రమే మన వాళ్ళు, అవసరం తీరిపోయిన తర్వాత పరాయి వాళ్ళు. ఎప్పుడైనా కానీ ఒకరు మన దగ్గర ప్రేమగా ఆప్యాయతగా వచ్చారే అంటే ఏదో అవసరం ఉంది అని మొదటగా నువ్వు గ్రహించాలి. ఎందుకంటే నిజంగా అంత ప్రేమను చూపించేవారు ఇప్పటికీ ఈ రోజుల్లో ఎవరూ లేరు తల్లి. అవన్నీ కూడా చాలా పాతకాలం, అవన్నీ పూర్వకాలం రోజుల్లోనే అమ్మమ్మ నాటి తాతయ్య నాటి కాలాల్లో మాత్రమే జరిగేవి. ఇప్పుడు అంతా నాటక కాలంగా మారింది. అందరూ కూడా నటిస్తూ ఉన్నారు. అలాంటి నటనలో నువ్వు పడవద్దు. ఎవరిని ఎవరు కూడా నమ్మకూడదు. ఎవరిని ఎవరు కూడా ఆ డబ్బు నమ్మి ఇవ్వడం లేదు, వస్తువులు నమ్మి ఇవ్వడం లేదంటే వారి సమయాన్ని కేటాయించడం ఇటువంటివన్నీ కూడా చేస్తున్నారు అంటే నీ యొక్క అవసరం వారికి ఉంది, నిన్ను వాడుకుంటున్నారు అని నువ్వు తెలుసుకోవాలి. అంత దారుణమైన మోసపూరితమైన జీవితంలో నువ్వు వెళ్ళకూడదు కదా. చేతులు కాల్చుకొని బాధపడకటం ఎందుకు? ముందే జాగ్రత్త పడి నువ్వు చాలా హుషారుగా ఉన్నావు అంటే నీ యొక్క జీవితం సంతోషమయంగా ఉంటుంది. అలా కాకుండా నువ్వు ఎప్పట్లాగే ఉంటానంటే ఎలా చెప్పు? నీ మనసు చాలా సున్నితమైనది కాబట్టి నువ్వు ఎలాంటి బాధను తట్టుకోలేవు కాబట్టి ఇంత దూరం నీ సాయి చెబుతున్నాను. నీ తెలివితేటలు పెరగాలి. ప్రతి మనిషికి కూడా తెలివితేటలు ఉంటాయి తల్లి. వాటిని అవసరం వచ్చినప్పుడు బయటకు తీసి వాడుకోవాలి. మొహమాటంతోనో సిగ్గుతోనో భయంతోనో వీటన్నిటినీ కూడా నువ్వు నీతో పాటే ప్రయాణించేలా చేసుకుంటే నీకే నష్టం. నీ తెలివిని వాడుకొని నీ యొక్క ఆదాయం అనేది పెంచుకోవాలి, నీ కష్టాన్ని తప్పించుకోవాలి. అలా కాకుండా నీలోనే దాచుకుంటే ఏం ప్రయోజనం చెప్పు? ఇంత దూరం చెప్పానంటే నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డ, జాగ్రత్తగా ఉండు. చీటికి మాటికి జారిపోయినట్లుగా వాళ్ళు లేకపోతే, వాళ్ళు మాట్లాడలేకపోతే ఉండలేను అని నీ యొక్క ప్రవర్తన అనేది ఉంటే వాళ్ళకి అలసైపోతుంది. వాళ్ళు నీ యొక్క బలహీనతని బట్టి నిన్ను మరింతగా వాడుకునేలా చేస్తారు. సంవత్సరం పెరిగే కొద్దీ నీ వయసు కూడా పెరుగుతూ ఉంటుంది. కానీ నీ యొక్క తెలివితేటలు కూడా పెరగాలి కదా, నీ అవగాహన కూడా పెరగాలి కదా, నీ యొక్క పక్వం కూడా పెరగాలి కదా. అందుకే ఇంతలా చెబుతున్నాను, కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకో. ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని ముందుకు అడుగువేయి. ఖచ్చితంగా నీ జీవితాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నీ మీదుంది. విన్నావు కదా బిడ్డ, ఇకనైనా జాగ్రత్తగా ఉండు. ఎవరిని గుడ్డిగా నమ్మకుండా జాగ్రత్తగా నీ జీవితాన్ని సంతోషంగా గడుపు. నీకు నీ బాబా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ప్రతిదీ కూడా తెలియచేయటానికి నేను ఉండగా నీకు భయం ఎందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.